దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మేము క్షేమంగా ఉండి మీ యోగక్షేమాల కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. మంచిది. మరి మీకున్న ప్రార్థన రిక్వెస్ట్ మాతో తెలిపి అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. ఎంతో చక్కగా మరి మీరు Christian voice Telugu అను మన యూట్యూబ్లో వాక్యాలు చూస్తూ మన అనుకునే వారికి మీరు పరిచయం చేస్తున్న విధానం కొరకై ప్రభునందు సంతోషిస్తూ మరి మీ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 15వ అధ్యాయము 17లో దేవుని యొక్క మాటను మనం చూస్తున్నాం. బుద్ధిగల కుమారుని విధానాన్ని మనం చూస్తున్నాం. బుద్ధి ఎప్పుడైతే వచ్చిందో ఆ కుమారుడు తండ్రి దగ్గర ఉండటానికి ఇష్టపడుతున్నాడు. తండ్రికి ఎడబాటైన సందర్భాన్ని పలుకుతుంటున్నాడు. బుద్ధి లేక తండ్రి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తనకున్నదంతా కూడా వ్యర్థంగా ఖర్చు చేసుకున్నాడు. అక్కడ కరువు కలిగింది, ఆకలికి చచ్చిపోతున్నాడు. పందులు తినే పొట్టుతోటైనా కడుపు నింపుకోవాలని ఆశ చూశాడు. కానీ అవి కూడా మరి ఆ పందులు అతనికి ఆహారం దొరకకుండా చేస్తాయి. అప్పుడు అయ్యో, నేను ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను, నా తండ్రి దగ్గర అనేక కూలి వాళ్ళకు అన్నం ఎంతో సమృద్ధిగా ఉన్నది అని పశ్చాత్తాపడుతూ, తండ్రి, నేను నీకును పరలోకమునకు విరోధముగా పాపం చేస్తున్నాను, ఇక నీ కుమారుడు అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, దయతో నీ పనివారిలో ఒక్కనిగా నన్ను చేర్చుకునమని మరి తండ్రి దగ్గరికి వెళ్తాను అని హృదయంలో తీర్మానం చేసుకుని లేచి తండ్రి దగ్గరికి వచ్చాడు.
ఆ కుమారుని కొరకు తండ్రి కూడా వేచి చూస్తున్నాడు. ఈ తప్పిపోయిన, నాకు దూరమైన నా కుమారుడు ఎప్పుడు వస్తాడని తండ్రి ఎదురు చూస్తున్నాడు. ఈ కుమారుడు రాగానే, కొంత దూరంగా ఉండగానే అదిగో గుర్తుపట్టిన తండ్రి పరిగెత్తుకుని పోయి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కౌగలించుకొని అతని కోల్పోయినదన్నీ కూడా మళ్ళీ అతనికి ఇచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాం. ప్రశస్తమైన వస్త్రములు ఇచ్చాడు, ఉంగరమునిచ్చాడు వేలికి, మంచి విందు ఏర్పాటు చేశాడు, మంచి స్థితిని ఆయనకు కలిగించాడు తండ్రి. ఏ స్థితి అయితే పోగొట్టుకున్నాడో అదే స్థితిని మరలా తన కుమారునికి తండ్రి ఇచ్చిన విధానాన్ని అక్కడ మనం చూస్తుంటున్నాం. అలాగైతే వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ తండ్రి అయిన ప్రభు కూడా మనము దూరంగా ఉండి ఎంతో నష్టపోతాం, ఇబ్బంది పడసాగుతూ ఉంటాం. అలా కాకుండా ప్రభును హానుకొని అత్తుకొని జీవించడం ద్వారా ఆ దీవెనలు ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఆకలికి చచ్చిపోతున్నాడు ఆ కుమారుడు. మనం కూడా భౌతికమైన ఆత్మీయ ఆకలికి చచ్చిపోతాం ప్రభుకు దూరంగా ఉంటే. ప్రభుకు దగ్గరగా ఉంటే ఆత్మీయంగా భౌతికంగా మనం వర్ధిల్లుతుంటాం. ఆ కుమారునికి ఎప్పుడు బుద్ధి వచ్చిందంటే సమస్తము కోల్పోయినప్పుడు బుద్ధి వచ్చింది, ఆకలికి చచ్చిపోతున్నప్పుడు బుద్ధి వచ్చింది. మరి మనకు అలాంటి పరిస్థితి రావాలా? రాకూడదు. ఉన్నపాటున ప్రభు సన్నిధిలో నమ్మకంగా సాగుతూ ఆయనను తృప్తిపరుస్తూ ఆనందపరుస్తూ మనం కూడా ఆనంద సంతోషిస్తుంటూ ఆ దేవుడిచ్చే దివ్యమైన దీవెనలు ఆశీర్వాదాలను మనం పొందుకుందాం. ఏదైతే ప్రభు సన్నిధిలో మనం పోగొట్టుకున్నామో అంతకంటే ఎక్కువ రెట్టింపు దీవెనలు ప్రభు ఇస్తాడు. కాబట్టి ప్రభుకు దూరంగా ఉండకుండా ప్రభుకు దగ్గరగా ఉందాం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల ఏది మీకు ఇష్టమో అది అడుగుడి, మీకు అనుగ్రహింపబడుతుందని యోహాను సువార్త 15:7 ప్రభు పలుకుతున్నాడు. కాబట్టి ప్రభులో ఉందాం, ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకుందాం, మనకిష్టమైంది ప్రభు ద్వారా పొందుకుందాం. God bless you. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
తప్పిపోయిన కుమారుడు తండ్రికి దూరంగా వెళ్ళిపోయి తనకున్నదంతా వేశ్యలతో ఖర్చు చేసుకున్నాడు, దుర్వ్యాపారం ద్వారా ఖర్చు చేసుకున్నాడు, చాలా నష్టపోయాడు, కరువు కాటకల్లో ఉన్నాడు, తిండి లేక ఆకలికి చచ్చిపోతున్నాడు, పందులు తినే పొట్టుతోటన కడుపు నింపుకుందాం అనుకున్నాడు, కానీ అది కూడా ఆయనకు దొరకలేదు. తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళ్తానని పశ్చాత్తాప హృదయంతో వచ్చాడు. ఆ తండ్రి చేర్చుకున్నాడు, అక్కున కావలసిన అన్ని ప్రొవైడ్ చేశాడు. ప్రశస్తమైన వస్త్రములు, కాళ్ళకు చెప్పులు, చేతకు ఉంగరం, మంచి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఆ తండ్రి ఎవరో కాదు, మా పరమ తండ్రి అయిన మా ప్రభువైన యేసుక్రీస్తు మీరే. తప్పిపోయిన కుమారుడు ఎవరు కాదు, మేమే తండ్రి. మీకు దూరంగా ఉండి తప్పిపోచుంటున్నాం, ఇబ్బంది పడుచుంటున్నాం, ఇరుకుల పడుచుంటున్నాం. అలాగైతే ఇక నుంచి అయినా మీకు దూరంగా ఉండకుండా దగ్గరగా ఉండి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీరిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు, ఆత్మశాంతి, నెమ్మదిని పొందుకోవటానికి కృప చూపించి మహిమ పొందండి. వాక్యమైన నీ బిడ్డలు ఆ కార్యాన్ని జరిగించి మహిమ, ఘనత, ప్రభలు పొందుకోమని పుణ్య రక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థనేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.